సుప్రీంకోర్టు యొక్క బెంచు అన్ని రాష్ట్రాలకు కీలక సూచన ఇచ్చిందండి. కుక్కల వల్ల జనాలు చనిపోవడం కాదు, కుక్కల వల్ల ఎన్నో యాక్సిడెంట్లు అయ్యి కూడా చనిపోతుర్రు. కుక్కలు మామూలుగా మనిషిని కరుస్తే రబీస్ వస్తుంది. రబీస్కి ఇప్పటి వరకు మందు లేదు. రబీస్ వస్తే మనిషి కొన్ని వారాల్లో చనిపోతాడు. రబీస్ వస్తే మనిషి ఎట్లయితాడంటే కుక్కలా మారిపోతాడు, కుక్కలా మురుగుతాడు, కుక్కలా తింటాడు, కుక్కలా నాకుతాడు, కుక్కలా బిహేవ్ చేస్తాడు మొదలు పెడతాడు. అది కాకుండా వాటర్ ఫోబియా వస్తుంది, హైడ్రోఫోబియా అంటారు. వాటర్ చూస్తే తాగలేడు, పక్కేస్తుంటాడు, ఇట్లా ఇట్లా షివర్ అయిపోతాడు. ఇవి రబీస్ లక్షణాలు. రబీస్ వచ్చి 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 ఎఫెక్ట్ అయిపోయి నాకు మందు లేదు కదా, చనిపోతారు ఇక. రబీస్ అయితే ఎంత డేంజరో అట్లాగే కుక్క మనం బండి మీద వెళ్తుంటాం ఫాస్ట్గా సిక్స్టీ సెవెంటీ స్పీడ్ నుంచి సడన్గా జీరోకి వస్తుంది, ఏ బండి అయినా రాదు. అదే స్పీడ్తో వెళ్తూ వెళ్తూ సడన్గా కుక్క వచ్చిందంటే బ్రేక్ వేస్తాడు, ఆ సిక్స్టీ నుంచి ట్వంటీకి వస్తుంది. ట్వంటీ మీద వాడి దాని మీద ఎక్కిస్తే అదే చనిపోవచ్చు. వీడి కింద పడి వీడు హెల్మెట్ వేసుకోకపోతే వీడు రా వీడి తల మీద రాయి గుద్దుకుంది అనుకో చచ్చిపోతాడు, బ్లీడింగ్ అయ్యి. కుక్కలు చాలా డేంజరస్ అనేసి సుప్రీంకోర్టు బెంచ్ కీలక వ్యాఖ్యలు చేసింది, రాష్ట్రాలకు సూచనలు చేసింది. అది కాకుండా తక్షణమే ఎనిమిది వారాల్లో స్కూల్స్, కాలేజీలు, ఇన్స్టిట్యూట్లు, ఇంకా బస్ స్టాండ్ చుట్టుపక్కల అన్నిటి దగ్గర ఫెన్సింగ్ ఏమని చెప్పారు. అది కాకుండా ఇంకా ఏమేమి చెప్పారు చూద్దాం రండి. కుక్కల మూడ్ ఎట్లుంటుందో తెలియదు, అవి ఎప్పుడు కరుస్తాయో చెప్పలేము. సుప్రీంకోర్టు అందరూ కుక్కల గురించి ఆలోచిస్తున్నారు, కోళ్ళు మేకల గురించి ఎందుకు మాట్లాడరు? వాటికి ప్రాణాలు కావా? కుక్క కాటుతో జనాలు చనిపోతున్నారు. స్ట్రీట్ డాగ్స్ నుంచి ప్రభుత్వాలే రక్షణ కల్పించాలి. కుక్కలతో యాక్సిడెంట్లు అవుతున్నాయి. కొందరు జడ్జీలు కూడా ప్రమాదాల బారిన పడ్డారని వ్యాఖ్య. వీధి కుక్కల అంశంపై దాఖలైన పిటిషన్పై విచారణ. అదే మిత్రులారా, కుక్కలు ఎంత డేంజరస్ అర్థమైందా? అవి మనం కరిచినా డేంజరే. ఏ కుక్క ఎప్పుడు ఏం ముడుతుందో మనకు తెలియదు. కరుస్తూ కరిస్తే రబీస్ వస్తుంది, చచ్చిపోతాం. అవి మనకు పోతున్న పోతున్న రోడ్డు మీద అడ్డం వస్తే వాటి గుద్దినా మనం చస్తాం, అదైనా చావచ్చు, దెబ్బలు తగులుతాయి. అదొకటి. ఇంకోటి ఏం చెప్పిందంటే సుప్రీంకోర్టు ఫెన్సింగ్ వేయాలంట ఎనిమిది వారాల్లోగా ఏమని రాష్ట్రాలకు సూచన చేశారు సుప్రీంకోర్టు. ఇది మంచి పరిణామం.